తమ్ముడు సైన్ బోర్డ్ చూసి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇవాళ గణేష్ది అన్నదానం అంట. సో బేసికల్లీ ఇక్కడ అందరు చూస్తున్నారు కదా, కాటేజ్ వాళ్ళకి అందరికీ ఇవాళ ఫ్రీ ఆఫ్ ఫుడ్. అక్కడ కట్టప్ప చూడండి. గైస్, నేనైతే ఆఫ్టర్ లాంగ్ టైం ఆల్మోస్ట్ మా ఇర్ఫాన్ బర్త్డే తర్వాతనే ఇప్పుడు వస్తున్నా KP Anna హోటల్కి. ఇది మా తమ్ముడు సైన్ బోర్డ్ చూసి చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేనైతే మా జనరేషన్లో నేను చదువుకున్నా, కానీ పేరేమో మా తమ్ముడు బాగా సంపాదించిండు. I'm really proud of Imran. So guys, ఇది చూడొచ్చు, మన ఇమ్రాన్ ఏమో కట్టప్పకి షాప్ ఓపెన్ చేసి ఇచ్చిండు. ఈ కార్ కూడా ఇప్పుడే రావాలా మధ్యలో. సో ఇక్కడైతే మా అన్న నించుండు, KP Anna అక్కడ ఆల్రెడీ సర్వ్ చేస్తుండు అందరికీ. ఇంకా ఇక్కడికేమో మన గణేష్ పెట్టినారు, ఇప్పుడే ఫ్రెష్ ఫ్రెష్ లడ్డూస్ తీసుకొని వచ్చి గణేష్ ముందు పెట్టినారు. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ నుంచి మన ఇమ్రాన్ది Pareshan cottage, Pareshan charitable trust కనిపిస్తుంది. సో మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, ఇమ్రాన్ కొంచెం ఏమంటారు మన చారిటీ కూడా చాలా చేస్తాడు. సో మనం లోపటెళ్ళి కూడా వీడియో తీద్దాం. సో ఇక్కడ ఏంటంటే మన ఇమ్రాన్ జస్ట్ మనుషులు కాకుండా కొంచెం కుక్కలు కూడా బాగా చూసుకుంటాడు. చూడండి ఇక్కడ మనకి స్పేస్ ఉంది, చెట్టు కింద బాగా కూర్చొని ఉన్నారు వాళ్ళు కొంచెం నీడలో. ఏంటంటే ప్రస్తుతానికి ఇక్కడ మనకి రూమ్స్ అయితే కొంచెం ఖాళీ లేవంట, ఫుల్ ఫిల్ అప్ అయ్యి ఉంటుంది all the time. So ఎప్పటికైతే వాళ్ళు క్లీనింగ్ చేశాక మనం లోపట వెళ్ళి తీద్దాం ఒక వీడియో. సో గైస్, ఇదేంటంటే నేను ఫస్ట్ టైం ఇక్కడ రావడం, అంటే పరేషాన్ కాటేజ్ ఓపెన్ చేశాక. నేను వచ్చినప్పుడైతే ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉండే, ఇంకా వర్క్ ఇన్ ప్రోగ్రెస్ ఉండే. ఇక్కడ మనకి పార్కింగ్ ఉంది. సో ఇదంతా నాకు తెలిసి ఆల్రెడీ మీరు అన్ని వీడియోస్లో చూసారు ఆల్రెడీ, కానీ స్టిల్ ఏంటంటే నాకు నా మెమొరీ కోసం నేను తీసుకుంటున్నా.
సో ఇది ఎగ్జాక్ట్గా ఏంటో నాకు కూడా తెలీదు, నేను ఒకసారి కనుక్కుంటాను. కానీ ఇదైతే మన కాటేజెస్ చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారు. చాలా ఎక్సైటెడ్ కూడా ఉన్నా లోపటి వెళ్ళి చూడడానికి ఒక్కొక్క రూమ్లో ఎగ్జాక్ట్గా ఏముంది. ఈ కాన్సెప్టే హ్యాట్స్ ఆఫ్. అంటే మనకి కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది, ప్లస్ మనకి బెనిఫిట్ కూడా బాగుంటుంది ఇందులో. గైస్ ఇదంతా మీరు చూడొచ్చు. సో ఇది సింగిల్ రూమ్ 202, 203, 204. సో 8 రూమ్స్ ఉన్నాయి మనకి. సో మనం రూమ్ ఖాళీ అయిపోయాక వెళ్ళి చూద్దాం మనం ఎలా ఉంటుందో లోపట వ్యూ. ఇవాళ గణేష్ది అన్నదానం అంట. సో బేసికల్లీ ఇక్కడ అందరు చూస్తున్నారు కదా, కాటేజ్ వాళ్ళకి అందరికీ ఇవాళ ఫ్రీ ఆఫ్ ఫుడ్. అక్కడ కట్టప్ప చూడండి ఆల్రెడీ ఫుల్ ఫ్లోలో ఉన్నారు. బ్యాండ్ బాజా బారాత్.